Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం డెబ్బై ఆరో అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనములు. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామం గొప్పది. సాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయమున్నది. అక్కడ వింటి అగ్ని బాణములను, కేడములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగగొట్టెను. దుష్ట మృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడు. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢనిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడు, నీవు కోపపడువేళ నీ సన్నిధిని నిలవగలవాడెవడు? నీవు తీర్చిన తీర్పు ఆకాశం నుండి వినబడజేసితివి. దేశంలో శ్రమనొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. నరుల ఆగ్రహం నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును ధరించుకొందువు. మీ దేవుడైన యెహోవాకు మొరుకుకని మీ మొక్కుబడును చెల్లించడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. అధికారుల పొగరును ఆయన అణిచివేవాడు, భూరాజులకు ఆయన భీకరుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నిజ దేవుణ్ణి ఎరిగి ఉండడమే ఒక వ్యక్తికి గాని ఒక ప్రజకు గాని ఉండగలిగిన అతి శ్రేష్టమైన ధన్యత. ఆ రోజుల్లో ఇశ్రాయేలు వారి ధన్యత ఇదే. ఇప్పుడు ఈ ఏకైక నిజ దేవుడు లోకమంతా వ్యాపించి ఉన్న క్రీస్తు విశ్వాసులందరికీ తెలిసి ఉన్నవాడే. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం మూడవ వచనం చూడండి. రెండవ వచనంలో షాలేము మరియు సియోను యెరూషలేము యొక్క పేర్లు. దేవుడు ఎన్నుకున్న ప్రాంతం అది. అక్కడే దేవుని మందిరం ఉన్నది, అక్కడే దేవుని మందసం ఉన్నది. మొదట గుడారంలో ఉన్న మందసం తర్వాత సొలొమోను చేత దేవుడు ఒక మందిరాన్ని కట్టించాడు. ఆసాపు దీర్ఘదర్శిని గత అధ్యాయాలలో మనం తెలుసుకున్నాం కదా. డెబ్బై ఐదవ కీర్తన లాగానే ఈ కీర్తన కూడా భవిష్యత్తులో జరగబోయే విషయాన్ని ఆసాపు రాశాడని పండితుల అభిప్రాయం. ధ్యానిస్తుంటే అదే అనిపిస్తుంది. తన ప్రజల పక్షంగా దేవుడు పోరాడి శత్రును లొంగదీసిన అనంతరం రాసిన విజయ గీతం ఈ కీర్తనని ఐదు నుండి తొమ్మిది వచనాలు చూస్తే అర్థమవుతున్నది. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం మరియు యెషయా గ్రంథం ముప్పై ఏడు అధ్యాయాలలో సన్హెరీబు ఓటమి ఈ కీర్తనలో కనిపించే సంఘటనని కొందరు పండితుల అభిప్రాయం. కానీ ఈ కీర్తన రాసినది ఆసాపు అయితే సన్హెరీబు ఇశ్రాయేలుపై దాడి చేయటం ఆసాపు మరణం తర్వాత చాలా కాలానికి జరిగింది. ఇక్కడ ఉన్నది ఆ సంఘటన వర్ణనని తేల్చి చెప్పలేం. అదే గనక అయితే ఆసాపు భవిష్యత్తులో జరగబోయే దాన్ని జరిగిపోయినట్టుగానే రాస్తున్నాడని అర్థం చేసుకోవాలి. రాజైన హిజ్కియా కాలంలో అసూరు రాజైన సన్హెరీబు వచ్చి యూదా దేశంలో చొరబడి ప్రాకారపు పురముల ఎదుట దిగి వాటిని లోపరుచుకోవాలని చూస్తాడు. సన్హెరీబు యెహోవా దేవునికి వ్యతిరేకంగా అనేక మాటలు మాట్లాడుతాడు. ఆయనను తక్కువ చేసి ఎగతాళి చేసి మాట్లాడుతాడు. ఈ మాటలు విన్న రాజైన హిజ్కియా యెహోవా దేవుని సన్నిధిలో వెళ్లి ఆయనకు మొరపెడతాడు. అష్షూరు రాజైన సన్హెరీబు సైన్యం లక్ష ఎనభై ఐదు వేల మంది రాత్రికి రాత్రే శవాల గుట్టగా మారిపోతారు. సిగ్గుతో అష్షూరు రాజైన సన్హెరీబు యూదాను వదిలి పారిపోతాడు. తన దేవుని గుడిలో చొచ్చినప్పుడు తన కడుపున పుట్టిన వారే తనను కత్తి చేత చంపేస్తారు. అష్షూరు సైన్యం ఈ విధంగా నాశనం అయినదో వర్ణనగా నాలుగు నుండి తొమ్మిది వచనాలలో మనం చూస్తాం. పదో వచనమును గమనిస్తే ఒక నరమానవుడైన సన్హెరీబు యూదా ప్రజల మీద రంకెలు వేస్తూ వచ్చాడు. కానీ చివరికేమైంది? దేవుడైన యెహోవా మహిమ పొందాడు. ప్రియ దేవుని జనాంగమా, మనం ఎవరైనా సరే తూలనాడవచ్చు, నిందలు వేయవచ్చు, ఆగ్రహించవచ్చు. కానీ మన జీవితంలో జరిగిన సంఘటనలు బట్టి దేవుడు మహిమ పొందుతాడు. ఎందుకంటే మనల్ని ఎవరైనా అంటే ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు. మిమ్మల్ని ముట్టుకోవడం అంటే నా కనుగుడ్డు ముట్టినట్టు అని మన దేవుడు అంటున్నాడు. ఆయన మనల్ని తలగానే ఉంచుతాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి మానవునిగా వచ్చినప్పుడు ఆయన మనలాగే అవమానాలు పొందాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, హేళనకు గురి అయ్యాడు. అయినప్పటికీ తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు మన కోసం. ఆయన వాటిని భరించకపోతే మనకు రక్షణ లేదు, విమోచన లేదు. మరి అటువంటి గొప్ప కరుణామూర్తికి మనం ఏం చేయాలి? స్తుతించాలి, ఘనపరచాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, స్తుతియాగము చేయుచు జిహ్వాఫలమును అర్పించాలి. దేనికి భయపడవద్దు. మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. గర్విష్ఠుల గర్వం అణుచువాడు ఆయనే, దీనులకు కృపనిచ్చువాడు ఆయనే. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. తండ్రి, అష్షూరు రాజైన సన్హెరీబు నీకు విరోధంగా మాట్లాడి సిగ్గునంది పారిపోయాడు ప్రభువా. మాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని చెప్పారు. తండ్రి, మమ్మల్ని బలపరుస్తూ ధైర్యపరుస్తూ ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మమ్మల్ని మేము తగ్గించుకొని దీనులమై నీ సన్నిధిలో నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దిక్కులేని వారిని, విధవరాండ్రిని, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న ప్రజలను అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉంటున్నాం. నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా.
తండ్రి, అనుదినము నీ వాక్యము ధ్యానిస్తూ ప్రార్థనలో నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా తండ్రి, క్రమము తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకుంటూ అయా తండ్రినైనా ఆత్మీయంగా ఎదుగుతూ ముందుకెళ్ళడానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రి, మాలో ఉన్న శరీర కార్యములు, గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే భయంకరమైనటువంటి ఆత్మల నుంచి మమ్మల్ని విడిపించండి. అంతేకాకుండా అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన, అవమానపరిచే, అసహించుకుని, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అఘోరపరిచే, కించపరిచే, దూషించే, నాశనము కోరే మాటలు పలకకుండా మా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమునే మాట్లాడేలా చేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, మాకు దీన మనస్సును అనుగ్రహించమని, సమాధానముగా అందరితో ఉండుటకు నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మేము తండ్రినైనా మా కుటుంబమునైతేనేమి, స్నేహితులైతేనేమి, పొరుగువారినైతేమి, కొత్త వారినైతేమి, మా పైన అధికారులుగా ఉన్నవారైతేనే, మా సహోద్యోగులైతేమి, ఆఖరికి మా శత్రువులైతేనేం ప్రభా, వారందరినీ క్షమించి ప్రేమించి మనస్సు మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు. ఇతరులతో పోల్చుకునే ఆ నీచ స్వభావం మాలుండి తొలగించండి. కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషమనే శరీర కార్యములను ప్రభా, ఇదిగో తండ్రి, వాటిని మాలో రేకెత్తిస్తున్నటువంటి, ప్రేరేపిస్తున్న దురాత్మల నుంచి మనల్ని విడిపించమడుగుచున్నాం. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంతమును, సహనమును, ప్రేమించే విశాల హృదయమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాలో నుండి అభద్రతాభావం, దురాశ, ధనాశన ఆత్మలను తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థములు, జూదము మరియు ప్రతి విధమైన వ్యసనాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుండి మనల్ని విడిపించండి. కామము, జారత్వము, వ్యభిచారం, స్వలింగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపజేసి ఆత్మ నుండి మనల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు, అలాగే ప్రభా తండ్రి, కామాన్ని ప్రేరేపించే మాసపత్రికలు, పుస్తకాలు, తండ్రినైనా నవలలు, తండ్రి ఇలాంటి వాటిని చూడకుండా, చదవకుండా మమ్మల్ని బలపరచండి. అంతేకాకుండా అయినా మా గుణశీలతను, మా క్యారెక్టర్ను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం ఉండి మమ్మల్ని దూరపరచమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, అపవాది వలన కలిగే ఆలోచనలు కావచ్చు, కలలు కావచ్చు, దర్శనాలకు మోసపోకుండా మా మనసును, అపవాది యొక్క మాటలు వినకుండా మా హృదయములను, చెవులను కాపాడండి. నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యముతో మా మనసును నూతనపరచండి. నీ వాగ్దానాలు నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి.
నువ్వు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతలు చెల్లించే హృదయాన్ని దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును దయచేయండి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం ఉండి మమ్మల్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. ఈ లోకం మరి శరీర క్రియలకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతపరచమని అడుగుచున్నాం. తండ్రి, మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుండగా మేము వారికంటే గొప్పవారిని మాలో కలిగే స్వనీతిని మమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలను బట్టి గాని, పొరపాట్లను బట్టి గాని, లోపాలను బట్టి గాని మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితుల్లో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ కొరకు, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు మేము ఇతరులను మోసం చేయకుండా కాపాడండి. మరియు వారి కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా మా హృదయాన్ని కాపాడండి. మా ఆర్థిక లాభాల కొరకు గాని, మనుషుల మెప్పు కొరకు నేను తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా గాని, తప్పుడు దర్శనాల ద్వారా గాని వారి విశ్వాసను మలినం చేయకుండా, మరి వారి విశ్వాసను అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి. తండ్రి, మా హృదయములలో తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి ఒక భారాన్ని పెట్టండి. అది మా ప్రాంతం గురించినటువంటిది, గ్రామం గురించినట్టు, పట్టణం, రాష్ట్రం, దేశం గురించినటువంటి అయా తని ప్రపంచ దేశాలు ఉన్న ప్రతి ఒక్క బిడ్డ గురించి ఆత్మల భారంతో ప్రార్థించే హృదయం మాకు ఇవ్వండి నాయన. అలాగే మా సంఘమును, సంఘ సభ్యులను, ప్రభా తండ్రి కాపరులను, కుటుంబాలను, ప్రతి ఒక్కరిని అయా తండ్రి నాయన, అలాగే బార్డరున్న సైనికుల కొరకును, వారి కుటుంబాల కొరకును, మా నాయకులు, పాలకులు, అధికారులు, రాజకీయ నాయకులు శాంతి పాలన తండ్రినైనా సరైన పాలన అందించుటకు వారికి కృపదయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రినైనా ప్రపంచంలో ఉన్న ప్రతి దేశము యొక్క ఆర్థిక స్థితి మంచి వాతావరణం కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించే హృదయం దయచేయండి. ఆహారము, వస్త్రము, విద్య, వైద్య సహాయం లాంటి వసతులేని పేదవారికి, తల్లిదండ్రులేని అనాథలకు, విధవరాండ్రకు, ఆదరలేని వృద్ధులకు సహాయం చేయుటకు మాకు నేర్పించండి. దేవా, ఇదిగో తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందికి ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ అయినప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.